Hi viewers, welcome to Market Maddy. మనకు ఫ్రైడే రోజు జరిగిన రేట్ కట్ మార్కెట్కి చాలా పెద్ద బూస్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే అది ఎవరు ఊహించలేదు. Fifty basic points plus hundred C R R cut ఎవరు ఊహించలేదు. కానీ మన మార్కెట్ ముందు రోజు మనం మార్కెట్ ఎక్స్ప్లెయిన్ చేసిన రోజు మీకు different positions of F I S futures and options contracts plus different అంటే టోటల్ ఎఫ్ఐఎస్ ఎంత, డిఐ ఎంత, ఈ టోటల్ డీటెయిల్స్ మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మీరు చూడకపోతే మా వీడియో చూడండి, తప్పకుండా మీకు ఐడియా వస్తుంది. అది జరిగింది ఏం చూడండి మీరు, ఫ్రైడే ఆ రేట్ కట్ చేయకముందే అసలు మీటింగ్ ఆర్బీఐ స్టార్ట్ అయింది, టెన్కి స్టార్ట్ అయితే ఫస్ట్ కిందకి వెళ్ళింది. లో వన్ దగ్గర నుంచి అక్కడ లో వన్ అంటే మన ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కింద కింద లెవెల్ వచ్చి లో వన్ లెవెల్ ఉంటుంది మన చార్ట్స్లో. ఆ లో వన్ దగ్గర నుంచి ఒక్కటే ఒకసారి స్ట్రైట్ అవే హై వన్ వరకు వచ్చింది. హై వన్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ డౌన్ ఓపెన్ దగ్గరకు వచ్చింది. అక్కడ నుంచి అసలు ఆగకుండా పైకి వెళ్ళిపోయింది. ఎందుకంటే కరెక్ట్గా ఆ టైంకి he has announced this rate cut and డైరెక్ట్గా it started నేరుగా ఫిఫ్త్ లెవెల్ వరకు వెళ్ళిపోయింది. ఫ్రైడే రోజు చాలా బాగా పెరిగింది market, Sensex, Nifty, bank Nifty. కానీ ఎక్స్పెక్ట్ చేసినంత అంటే ఈ ఈ రేటుకు తగ్గంత బ్లాస్ట్ అయిందా లేదా అన్నది అని ఆలోచిస్తే ఇంకా పెరగాల్సినంత కనీసం ఒక ఐదు వందల పాయింట్లు నిఫ్టీలో ఉన్నాయేమో ఉంటాయేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అనదర్ ఫిఫ్టీ పాయింట్స్, ఎందుకంటే మన లెవెల్ ముందు నుంచి twenty five thousand five thirty two is the level మంది ఉంది. ఆ లెవెల్ వరకు కంపల్సరీగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అది నెక్స్ట్ వీక్ వెళ్తుందా లేదా అనేది ఈ వీడియోలో ఒకసారి మనం చెక్ చేసుకునేది రెండు విధాలుగా చెక్ చేసుకుంటాం. ఫస్ట్ ఎఫ్ఐఐ డేటా చెక్ చేసుకుంటాం. ఎఫ్ఐఐ డేటా అంటే not cash purchase కాదు, futures data of F I S, D I S, retailers, తర్వాత బ్రోకర్స్, ఈ నలుగురిది ఎఫ్ఐఐ డేటా చెక్ చేసుకుందాం. తర్వాత ఈ రోజు నుంచి నేను వాళ్ళ ఆప్షన్ డేటా కూడా ఇస్తున్నాను మీకు. అంటే మీకు ఆప్షన్ డేటా ఎలా ఇస్తున్నానంటే మీకు ఆప్షన్ కాల్ కాంట్రాక్ట్స్ బై ఎన్ని ఉన్నాయి, సెల్ కాంట్రాక్ట్స్ ఎన్ని, కాల్ సెల్ ఎన్ని ఉన్నాయి, తర్వాత రీటైలర్స్ ఎంత సెల్ చేస్తున్నారు, ఎఫ్ఐఎస్ ఎంత సెల్ చేస్తున్నారు, ఈ కాంట్రాక్ట్స్ డీటెయిల్స్ డిఫరెంట్గా ఇస్తున్నాను. మీరు దీన్ని ఒకసారి అది కూడా అబ్జర్వ్ చేసుకోండి, వాచ్ చేసి స్టడీ చేయడం నేర్చుకోండి, మీకు కూడా ఐడియా వస్తుంది మార్కెట్స్ ఎలా పెరిగే ఎలా మూమెంట్ ఉంటుందని చెప్పి మీకు ఐడియా వస్తుంది. ఫస్ట్ మనం ఒకటి చెక్ చేసుకుందాం. ఈరోజు మనం ఫ్రైడే రోజు జరిగింది కరెక్ట్గా ఆలోచిస్తే మార్నింగ్ మార్నింగే ఈ హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేసాయి మార్కెట్ని, లిఫ్ట్ చేసి అలా మెయింటైన్ చేసాయి, అప్ అప్ సైడ్ మెయింటైన్ చేసాయి. కాబట్టి మార్కెట్ పాజిటివ్ రాగానే గుడ్ న్యూస్ తోటి భారీగా బ్లాస్ట్ అయిపోయింది. సో అదే నెక్స్ట్ రేపు మండే కానీ ట్యూస్డే కానీ నెక్స్ట్ వీక్ కానీ మనకు కంటిన్యూస్గా జరుగుతుందా అంటే జరిగే అవకాశం కూడా ఉండే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది. కానీ ముందు మనం ఒకసారి ఎఫ్ఐఎస్ ఫ్యూచర్స్ డేటా చెక్ చేసుకుందాం. అంటే ఎఫ్ఐఎస్, డిఐఎస్, రీటైలర్స్, తర్వాత బ్రోకర్స్ నలుగురి futures data of index futures, అంటే దీంట్లో Nifty, bank Nifty, fin Nifty అన్నీ ఉంటాయి. ఎఫ్ఐఎస్ మీకు మొన్న అంటే గురువారం రోజు మీకు ఇరవై ఆరు వేల మూడు వందల నాలుగు కాంట్రాక్ట్స్ బై చేస్తున్నారని చెప్పని మీకు ఆల్రెడీ చెప్పున్నాను. మీరు You can verify my previous video videos. తర్వాత మీకు ఈరోజు శుక్రవారం రోజు thirty three thousand two twenty eight contracts వాళ్ళు బై చేసి ఉన్నారు. అంటే ఇరవై ఆరు వేలు ముందు రోజు ఉంటే ముప్పై ఏడు వేలు అంటే ఒక ఏడు వేల కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు. వేరే మీకు సెల్లో తీసుకుంటే మీకు ఒక ఫ్యూచర్ కాంట్రాక్ట్ సెల్లో one lakh thirty three thousand contracts మీకు గురువారం రోజు ఉంటే దాంట్లో దాన్ని one lakh twenty five thousand మాత్రమే ఉంది. అంటే నియర్లీ ఒక ఎనిమిది వేల కాంట్రాక్ట్స్ వాళ్ళు షార్ట్ కవరింగ్ చేశారు. తర్వాత మీకు డిఐఎస్ గారు మీరు కానీ తీసుకుంటే సెవెంటీ ఎయిట్ థౌసండ్ కాంట్రాక్ట్స్ వాళ్ళు బై బైలో ఉంటే గురువారం రోజు, శుక్రవారం రోజు మీకు seventy nine thousand forty three contract అంటే ఒక వెయ్యి కాంట్రాక్ట్స్ బైలో యాడ్ చేశారు. సెల్లో మీకు ఒక వెయ్యి కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు. థర్టీ ఎయిట్ థౌసండ్ నుంచి థర్టీ నైన్ థౌసండ్ తీసుకుని వచ్చారు. తర్వాత రీటైలర్స్ కానీ మీరు కానీ తీసుకుంటే one lakh eighty eight thousand contracts వీళ్ళు ఎయిటీ నైన్ థౌసండ్ కాంట్రాక్ట్స్ వీళ్ళు ఉంటే బైలో ఉన్నారు. కానీ one lakh eighty eight thousand three naught one contracts కొంచెం సెల్ చేశారు. అంటే కొంతమంది ప్రాఫిట్ బుక్ చేసుకుని ఉండొచ్చు, ఎందుకంటే బాగా పెరిగింది కాబట్టి అది. తర్వాత కానీ సెల్ సైడ్ తీసుకుంటే మీకు one lakh twenty thousand contracts వీళ్ళు బైలో ఉంటే గురువారం రోజు one lakh twenty eight eight thousand contracts మీకు twenty six thousand eight twenty seven contracts మీకు వీళ్ళు సెల్లోకి వచ్చారు. అంటే ఒక ఆరు ఆరు ఏడు వేల కాంట్రాక్ట్స్ వాళ్ళు ఎక్కువ యాడ్ చేస్తున్నారు. ఇంకా బ్రోకర్స్ తీసుకుంటే వీళ్ళు బై సైడ్ కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు, సెల్ సైడ్ కాంట్రాక్ట్స్ తగ్గించుకున్నారు. ఇది మన టోటల్ ఓవరాల్గా ఇది ఫ్యూచర్స్ సంబంధించి. కానీ ఫ్యూచర్స్ ట్రేడ్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది అండి. ఎందుకంటే ఫ్యూచర్స్ ట్రేడ్ చేయాలంటే చాలా క్యాపిటల్ ఉండాలి కాబట్టి చాలా మటుకు ఆప్షన్స్ ట్రేడ్ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి ఆప్షన్ డేటా కూడా ఒకసారి చెక్ చేసుకుందాం మనం. అసలు ఆప్షన్ డేటా ఎలా ఉంటుంది ఏంటనేది ఆ డీటెయిల్స్ ఒకసారి మనం will work it out. First option డేటాలో మీకు ఎఫ్ఐ డేటా చెక్ చేసుకుందాం. ఫస్ట్ కాల్ ఆప్షన్, తర్వాత కాల్ ఆప్షన్ బై ఎంతమంది ఎన్ని కాంట్రాక్ట్స్ చేశారు, కాల్ ఆప్షన్ సెల్ సెల్ ఎన్ని కాంట్రాక్ట్స్ ఉన్నాయి, ఈ ఈ విధంగా చెక్ చేసుకుందాం. తర్వాత పిఈ బై కాంట్రాక్ట్స్ ఎన్ని ఉన్నాయి, పిఈ సెల్ కాంట్రాక్ట్స్ ఎన్ని ఉన్నాయి, ఈ టైపు డీటెయిల్స్ మనం చెక్ చేసుకుందాం. గురువారం రోజు సి బై బై కాంట్రాక్ట్స్ వాళ్ళు four point three lakh three five contracts options buy చేస్తున్నారు. అది శుక్రవారం రోజు ఏం చేశారు, ఇంకా ఒక లక్ష యాడ్ చేశారు. అంటే five point three five contracts వాళ్ళు యాడ్ చేశారు buy side. వేరే సెల్ సైడ్ మీకు సిఈ ఆప్షన్ సెల్ చేసింది వాళ్ళు, కాల్ ఆప్షన్ సెల్ చేసింది three point one three contracts వాళ్ళు సెల్ చేస్తున్నారు ఏది గురువారం రోజు. దాన్ని three point nine nine one contracts వాళ్ళు పెంచారు దాన్ని. అంటే నియర్లీ అరౌండ్ ఒక ఎనభై ఎనభై వేల కాంట్రాక్ట్స్ మీకు వాళ్ళు కాంట్రాక్ట్స్ సెల్లో యాడ్ చేశారు వాళ్ళు. అంటే మీకు బైలో ఆల్రెడీ కాంట్రాక్ట్స్ ఒక లక్ష యాడ్ అయినాయి, సెల్లో కూడా ఒక ఎనభై వేల కాంట్రాక్ట్స్ యాడ్ అయినాయి. బట్ ఓవరాల్గా బై కాంట్రాక్ట్స్ ఎక్కువ ఉన్నాయి, సెల్ చేసిన కాంట్రాక్ట్స్ కాల్ సెల్ చేసిన తక్కువ ఉన్నాయి. వేరే ఇక్కడ పుట్ తీసుకుందాం, పిఈ తీసుకుందాం. పిఈలో బై కాంట్రాక్ట్స్ మీకు ముందు రోజేమో గురువారం రోజు four point nine four lakh contracts వాడు బై ఉంటే five point four one lakh contracts అనేది వాడు సెల్ వాళ్ళు శుక్రవారం రోజు వాడు బై చేశారు. అంటే five point four one contracts వాళ్ళు బై చేశారు పుట్ ఆప్షన్స్. వేరే సెల్ తీసుకుంటే మీకు three point Three point two eight contracts వాళ్ళు సెల్లో ఉంటే, పిఈ సెల్ వాళ్ళు three point two eight lakh contracts sell చేసి ఉంటే three point nine eight lakh contracts అంటే వీళ్ళు దీంట్లో ఒక డెబ్బై వేల కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేస్తున్నారు. అంటే ఇక్కడేమో దగ్గర దగ్గర ఒక యాభై వేల కాంట్రాక్ట్స్ బైలో యాడ్ చేశారు పిఈ బైలో, పిఈ సెల్లో వీళ్ళకి డెబ్బై కాంట్రాక్ట్స్ డెబ్బై వేల కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు. So call C E C E sell అన్నారు. సిఈ సెల్ అర్థం ఏంటంటే, అంటే సిఈ బై అంటే పెరుగుతుంది అని కన్క్లూషన్కి వచ్చున్నారు. అది పిసి బై అంటే ఒక లక్ష కాంట్రాక్ట్స్ బై చేస్తున్నారు, పెరుగుతుందని ఎఫ్ఐఎస్. దాంట్లో నియర్లీ ఒక యాభై వేల మంది అంటే మీకు త్రీ పాయింట్ వన్ త్రీ నుంచి త్రీ పాయింట్ నైన్ వన్ అంటే నియర్లీ ఒక ఎనభై వేల ఎనభై వేల కాంట్రాక్ట్స్ దాంట్లో కాల్ సెల్ చేస్తున్నారు. అంటే ఇంకా పడుతుంది అని చెప్పని ఉద్దేశంతో సెల్ చేస్తున్నారు. అలానే మీకు పిఈ బై చేస్తున్నారు, పడుతుంది అని బై చేసిన వాళ్ళు దగ్గర దగ్గర ఒక యాభై వేల కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు. కానీ పెరుగుతుంది అంటే పుట్ సెల్ ఉందనుకోండి, దాని అర్థం ఏంటంటే పెరుగుతుందని, పెరుగుతుంది అని పుట్ సెల్ చేసిన వాళ్ళు వీళ్ళు ఒక డెబ్బై వేల కాంట్రాక్ట్స్ యాడ్ చేస్తున్నారు. డిఐఎస్ వీళ్ళు ఆప్షన్స్లో పెద్ద ఎక్కువ డబ్బులు పెట్టరు, అంటే వీళ్ళు ఆప్షన్స్ అసలు బై చేయరు, సెల్ చేయరు, చాలా తక్కువ వెరీ నెగ్లిజిబుల్ క్వాంటిటీ చేస్తారు. అక్కడ ఆ డేటా ఇక్కడ ఇచ్చినా చూడండి. ఇక రీటైలర్స్, రీటైలర్స్ అంటే సామాన్యులు, వీళ్ళకు చేసేదే ఆల్మోస్ట్ ఆప్షన్సే చేస్తారు ఎక్కువ, చాలా మటుకు. Options buying retailers seventeen point seven two lakh contracts వాళ్ళు బై చేస్తున్నారు. దాంట్లో ఫిఫ్టీన్ ల్యాక్స్ మన గురువారం బై ఉంది. తర్వాత సెవెంటీన్ పాయింట్ సెవెంటీన్ ల్యాక్స్ మీకు అంటే two point seven two lakh contracts వాళ్ళు రీటైలర్స్ బై యాడ్ చేశారు. అలానే మీకు ఆప్షన్ సెల్ కాంట్రాక్ట్స్ మీకు eighteen sixteen point seven four contracts మీకు బై ఉంటే దీంట్లో ఆప్షన్ సెల్లో twenty point nine five contracts వీళ్ళు సెల్ యాడ్ చేస్తున్నారు. ఇది ఆప్షన్ కాల్ సెల్లింగ్లో రీటైలర్స్. తర్వాత వేరే పిఈ బయింగ్ తీసుకుంటే twenty point nine five contracts P E వాళ్ళు టోటల్ కాంట్రాక్ట్స్ ఉంటే, అంటే ముందు రోజు thirteen thirteen point zero three contracts ఉంటే twenty point nine five contracts వీళ్ళు యాడ్ అయినా అంటే nearly around seven seven lakhs or eight lakh contracts వీళ్ళు పుట్లో యాడ్ చేసి ఉన్నారు రీటైలర్స్. అదే వేరే పుట్ సెల్ కానీ తీసుకుంటే మీకు అది fifteen point four three lakh contracts put సెల్లో ఉన్నది. Twenty one point three eight contracts three eight lakh contracts వీళ్ళు పుట్ సెల్ చేస్తున్నారు. అంటే nearly around six point three five three eight three eight lakh contracts nearly వాళ్ళు సెల్ చేస్తున్నారు. ఎవరు? రీటైలర్స్. అంటే రిటైలర్స్ చాలా కాల్ సైడ్ పుట్ సైడ్ రెండు పక్కల చాలా ఉన్నారు, చాలా స్ట్రాంగ్ ఉన్నారు. అంటే కాల్ సెల్ ఏమో ట్వంటీ ల్యాక్స్ ఉంటే పుట్ సెల్ ఏమో ట్వంటీ వన్ ల్యాక్స్ ఉంది. అంటే పెరుగుతుందని ట్వంటీ వన్ ల్యాక్ కాంట్రాక్ట్స్ పెట్టుంటే పడుతుందని twenty point nine five contract సెల్లర్స్లోనే divide అయినారు. వేరేస్ బయర్స్లో మీకు seventeen point seven two contracts buyers buy అవుతుంది అనుకుంటే పుట్ పడుతుందని twenty point nine five contracts వాళ్ళు పుట్ బై చేస్తున్నారు. ఇది టోటల్గా ఆప్షన్ సంబంధించిన డేటా. సో ఓవరాల్గా రేపు మార్నింగ్ కానీ బై ఎనీ ఛాన్స్ కానీ ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ అయిన తర్వాత కానీ మీకు కానీ కొంచెం కానీ కిందకి ఫ్లాట్గా ఓపెన్ అయినా కొంచెం కిందకి వెళ్ళినా మళ్ళీ పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. రేపు మార్నింగ్ మీరు ఓపెన్ ఎక్కడ అవుతుందని చెక్ చేసుకోండి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ క్రాస్ are break అది ఒకటి చెక్ చేసుకోండి, మీకు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. ఇది ఒకసారి అర్థం చేసుకోండి. తర్వాత ఓవరాల్ ఎఫ్ఐఐ డేటా కానీ చెక్ చేసుకుంటే, అంటే స్పాట్ కొనేది క్యాష్ కొన్నది చెక్ చేసుకుంటే eleven thousand seven twenty four contracts వీళ్ళు క్యాష్ కొనున్నారు ఎఫ్ఐఎస్. ఇదే మీకు అందరు చెప్తుంటారు, all including Sundar are different అందరూ యూట్యూబర్స్ పెట్టేది ఈ డేటా పెడతారు. వాళ్ళకి ఈ డేటా అసలు ఐడియా కూడా ఉండదు ఎక్కడ దొరుకుతుందని చెప్పని. అందుకని మోస్ట్లీ వాళ్ళందరూ ఇదే చూస్తుంటారు తొంభై తొమ్మిది శాతం. తర్వాత మీకు మన స్టాక్స్ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుందాం. మన స్టాక్స్ ఏ విధంగా హెల్ప్ చేయబోతున్నాయి, అసలు ఎలా ఉండబోతున్నాయి అని చెప్పని ఒకసారి మనం డీటెయిల్గా చెక్ చేసుకుందాం. దీంట్లో ఏంటంటే మనకి మొన్న లిఫ్ట్ చేసిన దాంట్లో చూడండి, మనకు మన Axis bank thirty five rupees పెరిగింది యాక్సిస్ బ్యాంక్. తర్వాత Maruti three thirty six rupees పెరిగింది, Kotak bank thirty three rupees పెరిగింది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇది star twenty seven twenty nine rupees, I C I C I bank ఇది ఫోర్ పాయింట్ నైన్ నాలుగు రూపాయల తొంభై పైసలు పెరిగింది, అది టీసీఆర్ పైన క్లోజ్ అయింది. ఈ విధంగా ఎల్ఎన్టీ అది అప్ ఉంది, కానీ లాస్ట్లో ఒక one or two hours last one hour two hours అయితే చాలా వరకు స్టాక్స్ కదలలేదు. ఏది టీసీఎస్ ఎల్ఎన్టీ ఇవి పేరుకి అప్ ఉన్నాయి కానీ కదలలేదు. వేరే ఇండస్ఇండ్ బ్యాంక్ అది నైన్టీన్ రూపీస్ అప్ ఉంది. ఈ బ్యాంక్ నిఫ్టీ లాస్ట్లో ఎనిమిది వందల పాయింట్లు పెరిగి అది సెల్ సైడ్కి వచ్చేసింది మన సిగ్నల్. నిఫ్టీ ఏమో బై సైడ్కి వచ్చింది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ థర్టీ సెవెన్కి వెళ్ళాలి, twenty five thousand twenty nine వరకు వెళ్ళింది. అక్కడి నుంచి అక్కడే ఉంది, సిగ్నల్ మారలేదు, అట్నే ఉంది. అందుకోసమని బై నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ రెండు ఆపోజిట్ డైరెక్షన్ ఉన్నాయి కాబట్టి మీరు last one or two hours check చేయండి, అది స్ట్రైట్ లాగా ఉంది గ్రాఫ్, మనం చెక్ చేసుకుందాం ఒకసారి. సో రేపు రేపు ఎలా ఉంటుందని కానీ మనం కానీ చెక్ చేసుకుంటే రేపు ఎస్పెషల్లీ వాచ్ చేయాల్సింది మీరు టెక్ స్టాక్స్ వాచ్ చేయండి, టెక్ స్టాక్స్ వాచ్ చేయండి. తర్వాత మీకు బ్యాంక్ స్టాక్స్ కూడా వాచ్ చేయండి. బ్యాంక్ స్టాక్స్లో main H D F C bank, I C I C I bank ఇదే మెయిన్ మీరు వాచ్ చేయాల్సింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది టూ థౌజండ్కి వెళ్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఐసిఐసిఐ బ్యాంక్ మీకు పదిహేను వందలకి వెళ్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ రెండు ప్లస్ రిలయన్స్, రిలయన్స్ కూడా పదిహేను వందలకి వెళ్ళాలి, అది ఎప్పుడు వెళ్తుంది ఏంటి అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ మూడు కలిపే ఎవ్రీడే మార్కె మార్కెట్ని పైకి కిందకి ఫ్లక్చువేట్ చేస్తున్నాయి ఈ ఐదు స్టాక్స్. అంటే Infy, T C S, H D F C bank, I C I C I bank, Reliance ఇవే ఎక్కువ మార్కెట్ని పైకి కిందకి షెడ్యూల్ చేస్తున్నాయి కాబట్టి వాటి మూమెంట్ని రేపు వాచ్ చేసుకోండి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైన ఉన్నాయా కింద ఉన్నాయా వాచ్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకోండి. తర్వాత నెక్స్ట్ OPTION BUYING మేము చాలా సింప్లిఫై చేసాం. మీరు ఆప్షన్ సెల్లర్ అయినా బయర్ అయినా డైరెక్ట్గా ఈ సిగ్నల్ చూసి మీరు డైరెక్ట్గా ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా కాల్స్ ఒక సైడ్, పుట్స్ ఒక సైడ్ ఇచ్చున్నాము. కాల్స్ అంటే మీకు కరెక్ట్గా కానీ మార్కెట్ ట్రెండ్ తెలియాలంటే మీకు కాల్స్ పెరుగుతూ పుట్స్ కానీ రెడ్ కలర్లో ఉండి కాల్స్ కానీ గ్రీ బ్లూ కలర్లో ఉన్నాయనుకోండి, అంటే మీరు గన్ షార్ట్గా కాల్స్ బై చేసుకోవచ్చు. అదే రివర్స్ ఉండి మీకు కాల్స్ రెడ్ కలర్లో ఉండి పుట్స్ కానీ బై బ్లూ కలర్లో ఉండి నిఫ్టీ BANKNIFTY కానీ రైట్ సైడ్ సెల్ సైడ్ కానీ ఉంటే మీరు డైరెక్ట్గా వాటిని సెల్ చే పుట్స్ బై చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకటే గ్లాన్స్లో మీరు చూసుకునే వీలుంటుందని సింప్లిఫై చేసి పెట్టాను. ఇది తప్పకుండా చాలా యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను, చెక్ చేసుకోండి. తర్వాత మన చార్ట్స్ ఇవి మీరు చూస్తున్నది ఇక్కడ Nifty chart, bank Nifty chart చూస్తున్నారు చూడండి. అది కరెక్ట్గా పది గంటల మీటింగ్ స్టార్ట్ అయినప్పుడు కింద ఉన్నది నిఫ్టీ, దాంట్లో కరెక్ట్గా లో వన్ దగ్గర ఉండింది. అక్కడ నుంచి చూడండి హై వన్ వచ్చింది, మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చింది. ఓపెన్ దగ్గర నుంచి చూడండి one one two three four five almost. తర్వాత మీకు వన్ ఓ క్లాక్ నుంచి చూడండి స్ట్రైట్ లైన్ అయిపోయింది, కదలలేదు. కదలకపోతే ఏమవుతుంది చెప్పండి, మోస్ట్ ఆఫ్ the buyers అందరూ ఆప్షన్ బయర్స్, ఎందుకంటే ఆ పెరిగే ఫోర్స్లో ప్రీమియమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అవి కాస్త ఇట్లా ఫ్లాట్గా ఉంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ ఆ ప్రీమియమ్స్ కాస్త తగ్గిపోతాయి, చాలామంది నష్టపోతారని నేను అనుకుంటున్నాను. ఇది మన చార్ట్స్ సంబంధించింది. ఇంకా లాస్ట్ మనం ఎఫ్ యూఎస్ మార్కెట్స్ గురించి చెక్ చేసుకుందాం. ఇక్కడ నేను మీకు ఒక పదిహేను రోజుల నుంచి చెప్తూ వస్తున్నాను, forty two thousand eight seventy two touch అయ్యేంత వరకు అసలు యూఎస్ మార్కెట్స్ పడవు, nineteen thousand seven hundred touch అయ్యేంత వరకు యూఎస్ మార్కెట్స్ పడవు అని చెప్పి మీకు చెప్తా వస్తున్నాను. నిన్న టచ్ అయింది forty two thousand eight seventy two. అసలు నిన్న ఎవరు ఊహించుండరు. అందరూ మీకు తమ్నైల్స్ చూస్తే ట్రంప్ ట్రస్ ట్రస్లా వాడు ట్రంప్ కొట్టుకుంటున్నారు, ఎలన్ మస్క్ ట్రంప్ కొట్టుకుంటున్నారు కాబట్టి యూఎస్ మార్కెట్స్ కుప్పకూలిపోతాయని చెప్పని చాలామంది తమ్నైల్స్ పెట్టారు. అది చూస్తే బ్లాస్ట్ అయిపోయింది. అసలు ఎక్కడైనా సరే stock markets president of India president of యూఎస్ఏతో ఎవడో కంపెనీ ఓనర్ కొట్లాడితే మార్కెట్స్ ఎలా పడిపోతాయి అనేది కొంచెం కామన్ సెన్స్ ఆలోచించండి. ఇప్పుడు ప్రధానమంత్రి మోడీతో ఎవడైనా ఏ మహేంద్ర అండ్ మహేంద్రోడో లేదంటే టాటా మోటార్స్ వాడో కానీ కొట్లాడితే, వాడితో వద్దతో ఫైట్ చేస్తే ఇండియన్ మార్కెట్స్ ఏం ఎఫెక్ట్ అవుతాయి? ఆ కంపెనీ ఎఫెక్ట్ అవుతుంది. ఫైనల్లీ ఏమైంది, ఆ టెస్లా కంపెనీ ఎఫెక్ట్ అయింది, అది పడిపోయింది. అది ఇంకా పడుతూనే ఉంటుంది. ఇంకా వాడి మీద ఆ రైడ్ ఈ రైడ్ అంటూ మన దగ్గర జరిగినట్టే వాడి మీద కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ అలిగేషన్స్ పెట్టి కేసులు పెడతారు. ఇంకా వాడు చాలా ప్రాబ్లమ్స్ పడతాడు కదా వాడు. So that will never affect market and U S మార్కెట్స్ని. Already forty two thousand eight seventy two touch అయింది కాబట్టి ఇంకా ఫర్దర్ అది క్రాస్ అవుతుందా లేదా అనేది మనకు రేపు ఎల్లుండి లోపల తెలిసిపోద్ది. అది కానీ క్రాస్ అయిందంటే డైరెక్ట్గా ఫార్టీ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళిపోద్ది. అది కానీ క్రాస్ కాకుండా forty two thousand eight seventy two కానీ బ్రేక్ అయితే డౌ జోన్స్ కొంచెం కిందగా వెళ్తే ఒక ఐదు ఆరు వందల పాయింట్లు కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది ఫాల్ కాదు, అది ఓన్లీ జస్ట్ రివర్సల్. అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇక లాస్ట్ మంది మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఈ స్టాక్స్ అడిగినా సరే మేము తప్పకుండా దాన్ని చేసేదాన్ని ట్రై చేస్తాం. ఇప్పుడు కూడా కొన్ని కామెంట్స్ వచ్చాయి, కొన్ని స్టాక్స్ కావాలని చెప్పినా తప్పకుండా రేపు టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, డీటెయిల్గా పోస్ట్ చేస్తాను. So subscribe to us if you are happy with us. మీరు మా లైవ్ బై సర్చ్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే ఆప్షన్స్ మన trend level charts and option signals ఇవే ఫైనలీ మీకు నార్మల్గా చేసి కంఫర్టబుల్ జోన్లోకి పెడతాయి. ఇదైతే ఒకసారి మీరు ఆలోచించి అర్థం చేసుకోండి. So subscribe to us, thank you, and share our video to others also. Thank you.